హైదరాబాద్లో నాగోల్ పిఎస్ పరిధి సాయినగర్లో దారుణం చోటు చేసుకుంది. భార్యను హత్య చేసి తాను కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు భర్త రాములు. భార్య సంతోష్ని దారుణ హత్యకు చేసిన భర్త రాములు హత్య తర్వాత సరూర్నగర్లోని తమ బంధువుల ఇంటికి వెళ్లి రెండవ అంతస్తు పై నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన సమాచారం మా ప్రతినిధి కౌండిన్య అందజేస్తారు. కౌండిన్య, చెప్పండి, హత్యకు గల కారణాలేంటి?
శిరీష, నాగోల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సాయినగర్ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. భార్య సంతోషను తన భర్త రాజు హత్య చేయడం జరిగింది. అనంతరం తాను కూడా తన చెల్లెలి ఇంటికి వెళ్లి కూడా రెండో అంతస్తు నుండి కూడా కిందికి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అయితే వీరిద్దరి మధ్య కూడా గత కొంతకాలంగా కుటుంబ కలహాలైతే నెలకొన్నట్టు కూడా ఇప్పటికే స్థానికుల సమాచారం మేరకు మనకు తెలుస్తుంది. అయితే వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మాయి ఫస్ట్ ఇయర్ చదువుతుండగా అబ్బాయి 9th class చదువుతున్నారు. అయితే గత కొంతకాలంగా వీరు కూడా ఇక్కడ నాగోల్ పరిధిలో కూడా నివాసం ఉంటూ కూడా విపరీత పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య కుటుంబ కలహాలు కూడా ఉన్నాయనే నేపథ్యం కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే భార్యను హత్య చేసి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే కుటుంబ సభ్యులు తెలిసిన వివరాల ప్రకారం గత కొంతకాలంగా వీరు హైదరాబాద్ ఉంటూ జీవనం కొనసాగిస్తున్నారు. తరచూ కూడా గొడవలు అవుతున్నట్టు కూడా ఇప్పటికే తెలుస్తుంది. అయితే వీరిద్దరు మరణంతో కూడా ఇద్దరు చిన్నారులు అనాథగా మారిన పరిస్థితి మనకు తెలుస్తుంది. అయితే కుటుంబ సభ్యుల రోదనలు అయితే మిన్నంటుతున్నాయి. ఘటనా స్థలానికి ఇప్పుడే పోలీసులు చేరుకున్నారు. ఇప్పటికే మృతదేహాలను కూడా గాంధీ ఏరియా హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. అనంతరం స్వస్థలానికి కూడా పంపిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే చాలా రోజుల నుండి కూడా ఇక్కడ నివాసం ఉండి కానీ అందరితో మంచిగుంటున్న ఆ సంతోష హత్య కావడంతో కూడా అక్కడ కాలనీ వాసులందరూ కూడా ఆ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇబ్బందులు గురయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే వారిద్దరి మధ్యలో ఎన్ని గొడవలు అవి ఉన్నా కానీ బయటకు మాత్రం అందరితో మంచిగున్న పరిస్థితి అయితే ఇటు స్థానికంగా కూడా అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ విషయాలంతో కూడా కుటుంబ సభ్యులు అదేవిధంగా స్వస్థలంలో కూడా విషాద ఛాయ అనుకున్నట్టు కూడా మనకు తెలుస్తుంది.
Right, thank you Kaundinya.